రిలాక్స్. తగ్గుతాయి. బటర్ఫ్లై రెండు కాళ్ళు. నెమ్మదిగా ఇన్హేల్ చేస్తూ అప్, ఎక్స్హేల్ చేస్తూ డౌన్. స్పాండిలైటిస్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ప్రతిరోజు ఈ నెక్ దేవా భాగం యదా పూర్వే. Reverse. Relax, relax, relax.
Survey భవతు సుఖినః, సర్వే సంతు నిరారామం.
Five, four, three, two, one. Slowly up. చూస్తూ చేయండి. పైన అరచేతిని చూస్తూ చేయండి.
సర్వే భద్రాణి పశ్యంతు. ఓం శాంతి శాంతి శాంతి.
రిలాక్స్. చాలా బాగా చూపించారండి.
లీలా సుందరి గారికి
నమస్కారం అండి. మనకి అంతర్జాతీయ యోగా దినోత్సవం అని చెప్పి ప్రతి సంవత్సరం రెండు వేల పద్నాలుగు నుంచి ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకుంటున్నాం. మొత్తం దేశమంతా మన ప్రీత ముఖ్య ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు యొక్క చొరవతో ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. మరి ఇప్పుడు ఈ జాతీయ దినోత్సవం వల్ల ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా యోగాకి ప్రాముఖ్యత చాలా పెరిగింది, అవేర్నెస్ వచ్చింది. ఇది ఎప్పుడో పూర్వకాలంలోనే మన పూర్వీకులే స్టార్ట్ చేశారు. కానీ ఇప్పుడు ఈ యొక్క యోగా ప్రాధాన్యత ఏంటనేది అర్థమవుతుంది అందరికీ. కరోనా టైంలో కూడా చాలామందికి అర్థమైంది. ఎవరైతే యోగా చేస్తున్న వారు ఉన్నారో వారికి కరోనా పెద్దగా ఎఫెక్ట్ అవ్వలేదనేది అప్పుడు మనకి అందరూ తెలియజేశారు డాక్టర్స్ కూడా. అదేవిధంగా ఇప్పుడు ఉన్న జాబ్ ఒత్తిడులు కానీ లేదా పర్సనల్ ఒత్తిడులు కానీ అన్నీ తట్టుకొని ఆరోగ్యపరంగా మనం నిలబడాలంటే యోగా చాలా అవసరం అనేది కూడా ఇప్పుడు మనకి తెలుస్తూ ఉంది. కాబట్టి మనము ప్రతి సంవత్సరం యోగా దినోత్సవం రోజు మాట్లాడుకోవడమే కాకుండా అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి. దీనికి కార్పొరేషన్ నుంచి గత రెండు సంవత్సరాల్లో మా కమిషనర్ గారి యొక్క ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు నిర్వహించాం. ప్రతి స్కూల్లోనూ కూడా యోగా నేర్పించాం. కార్పొరేషన్ తరపున ఒక కార్యక్రమంలా పెట్టుకుని, ఒక డ్రైవ్లా పెట్టుకుని చేయించారు. మా సార్ అయితే స్కూల్ పిల్లలందరికీ నేర్పించారు. మా వంతు మేము సహకారం ఇస్తున్నాము. ఇంకా ఉత్సాహవంతులు ఎవరైనా ఉంటే ఏదైనా అవసరమైతే యోగాకి సంబంధించి మీకు ఎలాంటి అవసరమైనా కార్పొరేషన్ని సంప్రదించవచ్చు. మా సైడ్ నుంచి మేము ఇవ్వాల్సిన సహకారం ఇస్తాము. అందరూ కూడా ఈ యోగాని సద్వినియోగం చేసుకోవాలి, ఈ ఒత్తిడి నుంచి బయటపడాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ.
సాంప్రదాయము. మన దా భారతీయ సాంప్రదాయం చాలా వరకు పక్కన పెట్టాము. కానీ ఇక ముందైనా యోగా అందరము సక్రమంగా చేసుకుంటూ, ప్రతి ఇంట్లోని ఒక వ్యక్తి, ఒక లేడీ యోగా చేయడం మొదలుపెడితే, ఆ ఇంటి పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతామండి. మన యోగా వలన టాప్ టు బాటమ్ మన nervous system one sixty millions trillions nervous systems ఉందండి మన బాడీ అంతాను. ఆ యాక్టివ్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ అది అనేది చాలా బాగా జరుగుతుంది. మన blood circulation thirty five years అయ్యేసరికి అందరికీ చిక్కగా అయిపోతుందండి. ఆ ఫ్లోటింగ్ స్పీడ్ ఉండదు. ఈ యోగా చేయడం వల్ల అయితే బ్లడ్ లూజనింగ్ అయ్యి ఫ్లోటింగ్ బాగుంటుంది, మన బ్రెయిన్ యాక్టివ్ అవుతుంటుంది. ఈ నిజ జీవితంలో ప్రతి ఒక్కరికి థైరాయిడ్, షుగరు, బీపీ, మోకాళ్ళ నొప్పులు ప్రతిదీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామండి. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుండి బయటపడాలంటే మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండి ఆయుష్మంతులుగా ఉండాలంటే ఖచ్చితంగా అందరం యోగా చేయాలి.